శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్.
మనం ప్రతిరోజు పాదయోహ పాద్యం సమర్పయామి అంటాం. అంటే ఈశ్వరుడి పాదాల మీద నీళ్లు పోశారు. ఆ పాదోదకం ఈశ్వరుడి పాదములు కడుగుతున్నానన్న భావనతో కళ్ళు మూసుకుని సన్నటి ధార నీళ్లు పోస్తుంటే అమ్మవారి పాదములను మానసికంగా కడిగావు. ఉత్తర క్షణంలో నేనేం చేస్తాను? పళ్ళెం తీసి పక్కన పెడతానా? వెంటనే నేను ఆ నీళ్లు కుడి చేతిలో పోసుకుని మూడు మార్లు లోపలికి పుచ్చుకుంటానా? మూడు మార్లు లోపలికి పుచ్చుకుంటాను. ఎందుకంటే అది పాదోదకం, ఉదకం. నాకు జన్మ పరంపరలను దాటించగలిగినటువంటి శక్తి అందులో ఉన్నది. సరస్వతి కటాక్షమంతా అందులో ఉన్నది. కటాక్షము నీటిలోకి దిగింది. విద్యుత్ తీగ తెగి నీళ్లల్లో పడితే ఎలా విద్యుత్తు నీళ్లలోకి వెళ్ళిపోతుందో అలా అమ్మవారి అనుగ్రహ శక్తి నీటిలోకి దిగింది. ఇప్పుడు అది నాకు ఉదకం, పాదోదకం, పాదముల నుండి స్రవించిన నీరు లోపలికి పుచ్చుకుంటాను. అందుకని కదా సమయాన్ని అడిగారు ఆయన, ఎప్పుడమ్మా అది ఆయన ఆరు అంటే మనసు నిలబడితే కదా అసలు అక్కడ పాదోదకం పుచ్చుకుందామనేటటువంటి తాపత్రయం. మనసు నిలబడలేదు, నీకెలా కలుగుతుంది అది పుచ్చుకుందామని? అసలు మనసు అక్కడ చూస్తే కదా, మనసు దాని ఎందు లీనమైతే కదా. అందుకని మనసు అనేటటువంటిది అత్యంత ప్రధానము. అది అక్కడ ఆ సమయంలో దానికి ఉన్నటువంటి బలం యాంత్రీకరించడం. అది ఏం చేస్తుందంటే, ఓ చెయ్యి నీళ్లు పోయి, చెయ్యి నీళ్లు, భక్తి లేదని మీరు అనకండి, తప్పది. అసలు భక్తి లేకపోతే చెయ్యనే చేయరు మీరు. భక్తి లేదండి ఆయనకి అని మీరు నిర్ధారణ చేశారనుకోండి, మళ్ళీ అదో తప్పు. ఆయనకి భక్తి లేకపోవడం కాదు, వచ్చిన సమస్య ఏమిటంటే సాధన ఎందు బాగా ఊంచుకోలేదు ఇంకా. కాబట్టి ఊంచుకునే స్థితికి అది మొదటి మెట్టు. ఎక్కుతున్నాడు నిచ్చెన, మెట్లు ఎక్కడం మొదలుపెట్టాడు, ఎప్పుడో అప్పుడు ఎక్కేస్తాడు. ఆయనకి భక్తి లేదనకూడదు, భక్తి ఉంది, కానీ పండడానికి కావలసిన మార్గం ఎక్కడ అడ్డుకుంటోందో చూసుకోవాలి. అది కృష్ణ పరమాత్మ యొక్క ప్రతిపాదన. అందుకే సావధాన చిత్తుడవుకా అంటారు. సావధాన చిత్తం అంటే వెనక ఒత్తిడి పెట్టుకోవద్దు. నువ్వు ఎంత సమయం చేస్తావో నిర్ణయించుకో ముందు. అసలు నేను ఇదిగో ఈ సమయంలో చేస్తాను కాబట్టి ఆ సమయం దానికే. ఇక నేను ఏ పని చేయడానికి సిద్ధంగా లేను, నేను బాగా పడలిపోయాను, నిద్రపోవడానికి వెళ్ళిపోతున్నాను. సెల్ ఫోన్ దగ్గర పెట్టుకుంటానా?
పెట్టుకోను. ఎందుకని? నాకు నిద్ర పట్టిన అరగంటకు అది మోగిందనుకోండి, అయ్యా ఇప్పుడు చేశానేమనుకోకండి, మాట్లాడచ్చా అంటాడు. అవతల వాడి సొమ్మేం పోయింది, కానీ నీ నిద్రపోయిందా? అందుకని ఏం చేస్తావు? అది నిశ్శబ్దంగా ఉండేటట్టు చూసుకుంటావు. మర్నాడు ఎవరు చేశారో చూసుకుని మళ్ళీ చేస్తావు. ఏమి నువ్వు నిద్రపోవడానికి అంత జాగ్రత్త తీసుకుంటే నీ జీవుడి అభ్యున్నతి విషయంలో జాగ్రత్త తీసుకోవాలా వద్దా? దానికి సావధానమని పేరు. అందుకే పూజ చేసేటప్పుడు సావధాన్ అని అరుస్తూ ఉంటారు. ఎందుకు అంటే వెనక్కి తీసుకురా, మనస్సుని ఎటో పోతోంది, మళ్ళీ పట్రా అని. ఎంతసేపు ఉందాం అనుకుంటున్నావు అక్కడ, అంతసేపు మనసు అక్కడ పెట్టే ప్రయత్నం చెయ్యవలసిందే. ఇది ఆ మనసు ఏం చేస్తుందంటే ఇంద్రియములను యాంత్రీకరిస్తుంది. ఓ చెయ్యి నీళ్లు పోయి, ఏదో మీరు బుట్టతో తీసుకొచ్చి బోలెడంత తులసి పువ్వులు అక్కడ పెట్టారనుకోండి, ఇలా తీసుకెళ్లి వేసేస్తుంది. ఇలా తీసుకెళ్లి వేసేస్తుంటే ఈ చెయ్యికి చెప్తుంది, ఓ చెయ్యి ఈ పువ్వు తీయాలి, ఇలా అనాలి. ఓ నోరా నీకు చెప్పే కదూ నామాలు ఇలా చెప్పాలి, చెప్పు. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు వచ్చు కదూ, చెప్పు. నోరు విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు, మనసు వెళ్ళిపోతుంది అక్కడ. యాంత్రీకరిస్తుంది ఇంద్రియాన్ని. కర్మేంద్రియాలకి ఒక ఆజ్ఞ జారీ చేస్తుంది, పువ్వులు తీసిలా వేసేయి, తులసి తీసిలా వేసేయి, ఓ నోరా నామాలు చెప్పేయి, ఓ కళ్ళ ఇవి చూస్తూ ఉండు, నేను ఎక్కడికో పోతాను. ఇంకొక విషయాన్ని దేన్నో ఆలోచిస్తుంది. ఆలోచించేటప్పుడు అది రజోగుణ సంబంధం కావచ్చు, తమోగుణ సంబంధం కావచ్చు. అప్పుడు వ్యగ్రత పొందుతుంది లోపల, విపరీతమైన వ్యగ్రత పొందుతూ ఇక్కడ కర్మేంద్రియాలు చేస్తాయి. భగవంతుడు అంటాడు, నేను దాన్ని ఉపచారంగా తీసుకోనంటాడు. ఎందుకు తీసుకోనంటాడంటే మూడు ఏకీకృతమైతే తప్ప దాన్ని ఈశ్వరుడు ఉపచారంగా తీసుకోడు. మీరు ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వాక్కు, రెండు కర్మేంద్రియం, మూడు మనస్సు. ఈ మూడు సరళ రేఖలోకి వచ్చాయనుకోండి, ఈ మూడిటితో మీరు చేసింది ఏదుందో అది ఉపచారం అని పిలుస్తారు. ఉదాహరణకి నేను ఆచమనీయం సమర్పయామి అన్నాను అనుకోండి, నేను ఆచమనీయం తీసుకుంటే ఎన్ని మాటలు తీసుకుంటాను? మూడు మాటలు తీసుకుంటాను. భగవంతుడికి కూడా నేను ఎన్ని మాటలు ఇవ్వాలి? మూడు మాటలు ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇలా తమలపాకుతో తీసి ఇలా నీళ్లు చల్లితే ఆయన ఎర్రసిరాతో ఇలా అంటాడు. ఎందుకనంటే నేను ఆచమనం పుచ్చుకో ఆచమనీయం ఇవ్వాలంటే ఈశ్వరుడు ఇలా చెయ్యి చాపాలా, నేను ఉద్ధరణితో తీసి ఇలా పొయ్యాలా, ఆయన పెదవి దగ్గరికి తీసుకెళ్లి లోపలికి పుచ్చుకోవాలా, గుటక వేస్తే కదా మళ్ళీ చేయి చాపడం, మళ్ళీ చాపాలా, మళ్ళీనే పొయ్యాలా, మూడు మాటలు పుచ్చుకోవాలా, నాలుగో మాట ఆయన చెయ్యి కడుక్కోవాలా, ఆయన కర్మ మా ఇంట్లో దాసి వెళ్ళా ఆయన తువ్వాలు తెచ్చుకు తుడుచుకుంటాడా, నేను నా ఉత్తరీయం తీసి చెయ్యి తుడుచుకోమని మనసుతో భావన చేసి ఆయన చెయ్యి తుడవాలా, ఆ ఒక్క ఉపచారంలో నా మనసు నిలబడిందనుకోండి, ఇచ్చినటువంటి ఆచమనీయం ఒకలా ఉంటుంది. అది నిలబడలేదనుకోండి, తంతు. బంగారు పాత్రతో నీళ్లు పట్టుకొచ్చావు, ఏమిటి ఉపయోగం? ఈ మూడున్నాయా అని అడుగుతాడు ఆయన. ఆచమనీయం సమర్పయామి నోటితో చెప్పావు, కర్మేంద్రియం చేత్తో నీళ్లు తీసి పోశావు, తమలపాకుతో ఇలా అన్నావు, ఎలా ఆచమనీయం అవుతుంది అది? మూడు మార్లు ఇవ్వలేదుగా. పైగా నువ్వు ఇలా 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 అంటే నేను ఎక్కడ తాగుతాను? నీకేస్తే అలా తాగుతావా? తాగవుగా. మరి నేను మాత్రం ఎలా తాగుతాను? నీకు మనసు ఎక్కడుందో, ఆలోచన ఎక్కడ చేశావు? అసలు ఆ భక్తి ఏది? భక్తి అంటే ప్రేమ మనసులోంచి ఎక్కడ పుట్టింది? అదొకటి అక్కడ ఉంటే కదా పుట్టడానికి. కాబట్టి నువ్వు చేయలేదా ఉపచారం, తీసేస్తాడు. వీడు అనుకుంటాడు నేను ఇవాళ షోడశోపచారాలతో పూజ చేశానంటాడు. ఈశ్వరుడు అంటాడు ఉపచార భంగం చేశావు, ఉపచారం చేయలేదు. కాబట్టి అది పడదు. ఎందుకు పడదు? మనస్సు లేదు కనుక. నేను చెప్పే మాట మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోండి. ఇప్పుడు పదార్థం అసలు అక్కడ లేదు, మీరు పూజ ఎలా చేస్తారు? అసలు నీళ్లు లేవు, ఆచమన పాత్ర లేదు, ఆచమన పాత్రలో ఉద్ధరణ లేదు, మీరు ఎలా వేస్తారు చెప్పండి నాకు? కానీ ఒక్కొక్క చో చెప్పాలంటే ఈ చెయ్యి ఏ కారణం చేతనో విపరీతమైన నొప్పిగా ఉంది. ఎంత నొప్పిగా ఉందంటే ఇలా ఉద్ధరిని కూడా పట్టుకోలేదు, అంత నొప్పి చేసింది, ఏదో దెబ్బ తగిలి. కాబట్టి ఒకటి అసలు ఆచమన పాత్ర లేదు, నీళ్లు లేవు, ఉద్ధరిణి లేదు, ఉన్నా పట్టుకోవడానికి చేతికి ఓపిక లేదు. అంత దెబ్బ తగిలి అంత నొప్పిగా ఉంది చెయ్యి, ఇలా కూడా పట్టుకోలేకపోతుంది, వణికిపోతుంది అసలు వస్తువుని చూస్తే. అయినా ఈశ్వరుడికి అందుతుంది. ఎలా అందుతుందో తెలుసా? మనసు ఒక్కటి ఉంటే వెళ్ళిపోతుంది. అందుకు మానస పూజ వచ్చింది. దేశము కాలముతో సంబంధం లేకుండా పూజ అవుతుంది. ఎలా? నేను కళ్ళు తెరిచి చేసిన వాడు మరింత ప్రజ్ఞావంతుడు. కొందరు కళ్ళు తెరిచే పైకి చూస్తున్న దాంతో తెగిపోయి లోపల పూజ చేసేస్తూ ఉంటారు. శ్రీ విద్యలో అదొక సంప్రదాయం. కళ్ళు మూసుకుని అక్కడ నేను ఒక బంగారు పాత్రలో ఉద్ధరిణి వేసుకుని మంచి శుద్ధ జలాన్ని పెట్టుకుని నా చేత్తో తీసి స్వామి చేతుల్లో వేస్తే ఆయన మూడు మార్లు పుచ్చుకున్నట్టు, నాలుగో మాట చేతిలో వేసి నేను నా ఉత్తరీయంతో తుడిచినట్టు భావన చేశాను. ఇప్పుడు ఈశ్వరుడు నేను ఆచమనీయం ఇచ్చాను అని మనసు వేసుకుంటాడు ఖాతాలో. దేనివల్ల పూర్ణమైంది? మనసు చేత పూర్ణమవుతుంది. శంకర భగవత్పాదులు రత్నైకల్పిత మానసం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీచంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం అన్నారు. హృత్కల్పితం, మనసు చేత సృష్టించాను ఇవన్నీ అన్నారు.
నేను కాకినాడలో లేని గుంటూరు వచ్చా. ఇక్కడ ఎలా ఉంటాయి పూజా సంభారాలన్నీ? కానీ నేను మనసు చేత భావన చేసి ఈశ్వరుడికి ఇవ్వగలిగాను అనుకోండి, నేను పరిపూర్ణమైనటువంటి పూజ పూర్తి చేసేసినట్టే. మనసు ఒకటి నిలబెట్టగలిగారనుకోండి, శరీర బలహీనతతోటి దేశముతోటి కాలముతోటి సంబంధం లేకుండా ఈశ్వరుడికి ఉపచారం అందుతుంది. మనసు ఒక్కటక్కడ లేదనుకోండి, మిగిలినవి ఎన్ని ఉండనివ్వండి, ఉపచారం మాత్రం పూర్తవదు. మిగిలిన రెండింటికి అవదు. మిగిలినవి ఏవి లేకపోయినా మనసు ఒక్కటుంటే అయిపోతుంది. అది దాని బలం. ఏది తిరుగుతుందో దాన్ని మీరు మళ్ళీ ఆ తిరగడాన్ని ఆధారం చేసి ఈశ్వరుడి పాదాల దగ్గర తిప్పారనుకోండి, ఇప్పుడు అది బలమైంది. ఇప్పుడు ఆ తిరగడాన్ని బలహీనతగా మీరు వదిలేశారనుకోండి, దాని ఇష్టం వచ్చినట్టు తిరగడాన్ని అనుమతించారనుకోండి, బలహీనత అవుతుంది. అది జీవుణ్ణి పాడు చేయడం మొదలు పెడుతుంది. చెదపురుగులు ఎలా తినేస్తాయో దాని బలహీనత తెలుసుకుని బలంగా మార్చడం చేత కాలేదనుకోండి, అంతే, అదే పాడైపోవడానికి కారణం. ఎంతసేపు చేస్తావు పూజ? ఓ అరగంట చేస్తావు. మరి మిగిలిన ఇరవై మూడు గంటల ముప్పై నిమిషాలు అది దానికి కొన్ని కొన్ని భ్రష్టమైన విషయములను పట్టుకోవడం అలవాటు అనుకోండి, పాపం ఎక్కువ పడిపోతుందా, పుణ్యం ఎక్కువ పడుతోందా? మనసు చేత ఈశ్వరుడు ప్రీతి చెందుతూ ఉంటాడు. ఆయన ఎక్కడ చెప్పినా నీ మనసన్న పుష్పాన్ని నా దగ్గర పెట్టు అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అసలు దాని బలాన్ని దాని బలహీనతని తెలుసుకుని ఉన్నారనుకోండి, ఇప్పుడు దానికి ఉన్నటువంటి బలమే దాని బలహీనతగా మార్చుకుని పట్టేసుకోవచ్చు. దానికి ఉన్న బలం ఏమిటి? విపరీతమైన వేగంతో వెళ్ళిపోవడం మంచిది. నువ్వంత వేగంతో వెళ్ళగలవు కదూ, ఏది కాశీ వెళ్ళు, మొన్ననే కదా వెళ్ళొచ్చాం కాశీ, ఏది చూపించు విశ్వనాథ దేవాలయం ఎలా ఉంటుందో. విశ్వనాథ దేవాలయంలో శివలింగం ఎక్కడుంటుంది, ఎన్ని ద్వారాలున్నాయి, సాయంకాలం ఋషి పూజలో ఏ ఏ ద్వారాల్లోంచి ఎవరెవరు వస్తారు, ఎక్కడెక్కడ కూర్చుంటారు, భస్మాభిషేకం ఎలా జరుగుతుంది, మనం ఎక్కడ కూర్చున్నాం, పాలు ఎలా పోశారు, శివలింగం మీద పాలు ఎలా పడ్డాయి, ద్వారంలోంచి బయటికి ఎలా వచ్చాం, అన్నపూర్ణమ్మ ఏ మూలుంది, ఎక్కడ ఎవరున్నారు, ఏది చెప్పు అన్నారనుకోండి. అందుకు గుళ్ళోకి వెడితే కళ్ళు మూసుకు కూర్చుంటారు కాసేపు. ఇప్పుడు అది అంత వేగంతో కాశీ వెడుతుంది. వెళ్ళి కాశీ పట్టణంలో విశ్వనాథ దేవాలయంలో కాసేపు తిరుగుతుంది. ఇప్పుడు ఈశ్వరుడు అంటాడు, నువ్వు కాశీ పట్టణానికి వెళ్ళావు, మీరు కాశీ వెళ్ళొచ్చేసారు, ఏది దా గంగానది దగ్గరికి వెడదాం అన్నారు. మీరు వెళ్ళొచ్చిన కేదార్ ఘాటే పెద్ద మెట్లు, ఆ ఎదురుగుండా దేవాలయం, శివాలయం, కేదారేశ్వరుడు, అభిషేకాలు చేసేవాళ్ళు, మారేడు దళాలు, ఆవు పాలు పట్టుకుని వెడుతున్న వాళ్ళు, వస్తున్న వాళ్ళు, బ్రహ్మాండమైనటువంటి గంగా ప్రవాహం, పిల్లలు పెద్దవాళ్ళు మురిసిపోయి స్నానం చేయడం, మీరు ఆ ఒడ్డున కూర్చుని సంకల్పం చెప్పుకుని అందులోకి దిగి ముక్కు మూసుకుని మూడు మాటలు మునక వేసి పైకి లేచి సూర్యోదయం అవుతుంటే సూర్యబింబానికి నమస్కారం చేసి ఒడ్డుకొచ్చి ఒళ్ళు తుడుచుకుని పొడి పంచె కట్టుకుని కూర్చుని చేసుకున్న సంధ్యావందనం మీకు జ్ఞాపకానికి వచ్చింది. మీరు గంగా స్నానం చేసేశారు. ఇప్పుడు దాని వేగం బలమైంది. దానికి ఇంతకుముందు బలహీనత ఏమిటి? పూజ చేసేటప్పుడు అక్కడ ఉండకుండా పారిపోయేది. ఇప్పుడు అది పారిపోగలిగిన దాని శక్తితో మీరు విశ్వనాథుడి దర్శనానికి వెడతారు కాశీ. ఆ బలంతోటే మీకు ఎదురుగుండా లేని పూజా మందిరాన్ని మనసులో సృష్టి చేస్తారు. ఏమంటే పనసపళ్ళు తీసుకురండి, శారదా నవరాత్రులు వస్తున్నాయి. ఒక శుక్రవారం నాడు వెయ్యి పనసపళ్ళు తీసుకొచ్చి గుమ్మ గుమ్మలాడిపోతున్న పనసపళ్ళు ఇలా చిన్న పిసరు బద్దలైతే లోపల నుంచి పచ్చటి తొనలు కనపడాలి. ఒక్కొక్క పండు నలుగురు కలిసి ఎత్తాలి. అటువంటి పళ్ళు తీసుకొచ్చి ఒక్కొక్క సువాసినికి మీ దంపతులు పట్టుకెళ్ళి ఇవ్వండి. ఆరు వందల మంది సువాసినులు కూర్చున్నారు. అందరి దగ్గర అరిటాకేసి అందులో పనసపండు పెట్టారు. అమ్మవారి దగ్గర ఒక పదహారు పనసపళ్ళు కోసి తొనలు తీసి పెట్టి మీరు మీ భార్య కలిసి అంతమందికి ఇచ్చి ఇంతమంది పనసపళ్ళు అమ్మవారికి నైవేద్యం పెడుతుంటే మీరు తరించండి అన్నారు. దొరుకుతాయా శారదా నవరాత్రులు అని పనసపళ్ళు? కుదురుతుందా? మనస్సుతో మీరు పది నిమిషాల్లో చేయొచ్చు. ఇంతమందికి మీ భార్యతో కలిసి మీరు ఇన్ని పనసపళ్ళు ఇచ్చి ఇంతమంది నైవేద్యం పెడుతూ ఉండడాన్ని చూస్తారు. అందులో కలియుగంలో గొప్ప ఏమిటో తెలుసా? మనస్సుతో త్రికరణ శుద్ధిగా సంకల్పం చేస్తే చాలు, అది చేసేసాడని వాడి ఖాతాలో వేసేస్తారు. ఇప్పుడు ఏమైంది? మనస్సు మంచి విషయాన్ని పట్టుకోవడం మీరు అందించగలిగితే దానికి అలవాటైపోతుంది. అందుకే మనసు ఎటువంటిది అంటే పసిపిల్లాళ్ళంటిది. పసిపిల్లాడు ఏం చేస్తాడు? నిద్ర లేచాడు అనుకోండి, వాడు ఉత్తినే కూర్చోడు, ఏడుస్తాడు. అమ్మ ఏం చేస్తుంది? వాడిని లాలిస్తుంది. అలా ఎత్తుకు తిప్పగలదా అమ్మ? ఇంట్లో పని చేసుకోవద్దు, కూర్చోపెట్టి వాడికి తీసుకెళ్ళో దోసకాయ ఇస్తుంది. అబ్బా ఎంత బాగుందో చూడన్నా, పచ్చగా భలే ఉందే, ఆడుకో అంటుంది. వాడికి అమ్మ మాటలో శబ్దం వింటాడు, ఇదేదో ఆట వస్తువు అనుకుని దాన్ని తీస్తాడు, నోరు పెట్టి కొరుకుదాం అనుకుంటాడు, కింద ఓ పన్ను పైన ఓ పన్ను, ఆ పళ్ళతో దోసపండు కొరకలేడు, జారిపోతూ ఉంటుంది. అదంతా ఉమ్ము చేసేస్తాడు, కింద పడేస్తాడు, మీద పడేస్తాడు, మళ్ళీ పట్టుకుంటాడు, పాకుతాడు, దాన్ని జాగ్రత్తగా రెండు చేతులతో పట్టుకుంటాడు, ఏదో పెద్ద బరువెత్తే వాళ్ళ ఎత్తుతాడు, గుండెల మీద వేసుకుంటాడు, దొల్లుతాడు, పాకుతాడు, అంతా అయిపోతుంది. కాసేపటికి వాడికి జ్ఞాపకానికి వస్తుంది, అమ్మ నన్ను ఏమార్చింది, ఇదేదో వస్తువు ఇచ్చింది. వాడు దాన్ని తోసేసి మళ్ళీ ఏడుపు మొదలెడతాడు అమ్మ దగ్గరికి వెళ్ళి. అమ్మ ఏం చేస్తుంది? అది తీసేసి కత్తెర తీస్తూ ఉంటాడు. కత్తెర తీసుకెళ్లి పైన పెట్టేసి అమ్మ ఓ చిన్న గిన్నెలో ఏదో మెత్తగా ఉన్నటువంటిది ఏ పంచదార లాంటిదో అక్కడ పెట్టి తిను, తీయగా ఉంటుంది. వాడు సన్నటి వేళ్లతో తీసుకుని ఇలా పోసుకుంటూ ఉంటాడు, తీయగా ఉంటుంది. కాసేపాగి కింద పడిందంతా అలికి నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు అమ్మ ఏం చేస్తుంది, వచ్చి చేయి తుడిచేసి తడి బట్టతో తుడిచేసి వాడు ఏడుస్తాడు, మళ్ళీ ఇంకో వస్తువు ఏదో ఇస్తుంది. వాడు నిద్రలేచి ఉన్నంతసేపు వాణ్ణి పట్టించుకోలేదనుకోండి అమ్మ, వాడే ఆడుకుంటాడని వదిలేసింది అనుకోండి, వాడు కత్తెరో కత్తో కత్తిపీటో పట్టుకుని చెయ్యో కాలో కోసుకుంటాడు. లేకపోతే మరుగుపాలు అక్కడ ఉంటే వెళ్ళి పాల గిన్నెలు అవుతాడు, ఒళ్ళు కాలుతుంది. పరమక్షేమకరమైనటువంటి వస్తువు పసిపిల్లవాడికిచ్చి ఏమార్చినట్టే సాధకుడు మనసు యొక్క బలహీనతని బలాన్ని లెక్క పెట్టుకుని దానికి క్షేమకరమైన వస్తువుని ఇవ్వాలి. మీరు ఏ వస్తువు ఇచ్చారో వస్తువునది పట్టుకుంటుంది, దానికి ఉన్న లక్షణం అది. దానికి అలవాటు ఏంటంటే ఏదైనా కానివ్వండి అది పట్టుకుంటుంది. గుడికి వెళ్ళడం అంటే మహా చిరాకండి నాకు అంటాడు మొదట్లో. నువ్వు ఏమైపో నాకు అనవసరం, నీకు అసహ్యమైనా సరే ఐదు అయ్యేటప్పటికీ నువ్వు గుడికి వెళ్ళవలసిందే ప్రతిరోజు సాయంకాలం. నువ్వు ఎంతసేపు ఉంటావో నాకు అనవసరం, ఐదింటికి గుడికి వెళ్ళాలి. ఇప్పుడు ఇదే అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ అంటాడు గీతాచార్యుడు. అభ్యాసయోగేన, మాట వినకపోతే అభ్యాసము కూసు విద్య, మళ్ళీ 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 చేయడం. ఐదు అయ్యేటప్పటికీ గుడికెడతాడు. మొదట్లో చిరాకెత్తిపోతూ వెడుతుంది, అదిగో గుడి తీసుకొస్తున్నాడు, వద్దంటే వినడం అంటుంది. ఐదింటికి గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణం చేసి రావడం అలవాటైంది. ఓ ఇరవై రోజులు పోతుంది. పోయిన తర్వాత ఐదయింది గుళ్ళోకి వెళ్ళాలి కదా అంటుంది. ఇష్టం లేకపోయినా అదే గుర్తు చేస్తుంది. ఓ మూడు నెలలు పోయిందనుకోండి, ఐదు అయ్యేటప్పటికి గుడికి వెళ్ళేవాళ్ళం, ఏమిటో ఇవాళ ఒక్కరోజు గుడికి వెళ్ళకపోతే ఏదోలా ఉంది సుమా, రోజు గుడికి వెళ్ళేవాళ్ళం అంటుంది. ఆ తర్వాత అక్కడ జరుగుతున్న ఉత్సవానికి ఎడుతుంది. ఆ తర్వాత ఆ ఉత్సవంలో పాల్గొంటుంది. ఆ తర్వాత ఆ దేవాలయాన్ని నిర్వహిస్తుంది. ఆ తర్వాత ఈశ్వరుడికి తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వర్ణరథమే చేయించేస్తుంది. ఎక్క ఎలా ఎక్కిందంత పైదు వరకు ప్రీతి వలన. మీరు ఒకటి ఆలోచించండి, ఏదో అనుబంధం ఉంది. నా ఇంట్లో వాళ్లకు గొలుసు చేయిస్తే నాకు ఎంత సంతోషమో, నా తల్లికి బంగారు రథం చేసి నా తల్లి ఆ బంగారు రథంలో తిరగాలి. ఆ ఒక్క సంకల్పం పుట్టబట్టి కదూ అంత తాపత్రయపడ్డారు, దానికోసం కదూ అంత శ్రమపడి అంత వ్యూహ నిర్మాణం చేసి దాన్ని తయారు చేసి తెచ్చి పొంగిపోయి అలాంటిది మనసులో ఊహ కూడా చెయ్యలేని వాడు వస్తే వాడు చూసి సంతోషిస్తాడని తీసుకెళ్లి చూపించి మురిసిపోతున్నారంటే లోపల ఎంత ప్రీతి ఏర్పడింది. అది ఒక్కరోజు రాత్రి వచ్చింది, అది ఒక్కనాటికి రాదు, అబద్ధం. అది క్రమక్రమంగా వికసనాన్ని పొందింది. ఇది అభ్యాసయోగేన తతో. నువ్వు మెల్లిగా అభ్యాసం మొదలుపెట్టు. దాన్ని వశం చేసుకోవాలంటే దానికి ఆధారంగా క్షేమకరమైన వస్తువు ఇవ్వడం మొదలుపెట్టు. ఓ ప్రవచనానికి వెళ్ళు, బాగా సావధానంగా విను, పక్షపాత బుద్ధులతో ఉపన్యాసాలు వినకు, ప్రసన్న హృదయంతో విను. విని నాకు అభ్యున్నతి కొరకు దీనిని నేను ఎలా వాడుకోవాలి అని ఆలోచన చెయ్యి. ఆలోచన చేసి అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకో. చక్కగా రామాయణం ప్రతిరోజు నేను ఒక సర్గ చదువుతాను, దాని కొరకు ఆ అరగంట నాది కాదు, ఒక్క సర్గ ఎంతసేపు పట్టనివ్వండి, టీకా తాత్పర్యంతో ఒక సర్గ చదువుకుంటూ ఉంటాను. ప్రతిరోజు రామాయణంలో ఒక సర్గ చదువుతున్నాడు. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఎక్కడికో వెళ్ళాడు, ఎక్కడికో వెడితే పెద్ద అరణ్యం కనపడింది. ఇంతకుముందు చూశాడు అరణ్యాన్ని, ఇప్పుడు చూస్తున్నాడు అరణ్యాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది, ఒరే ఇలా ఉంటుంది కదా, ఇలా నీళ్ల ప్రవాహాలు ఉంటాయి కదా, ఇలా పిట్టలు అరుస్తూ ఉంటాయే, పాములు పాకుతూ ఉంటాయే, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ధర్మం కోసం పద్నాలుగేళ్ళు ఎలా తిరిగాడురా రామచంద్రమూర్తి. ఈ అరణ్యంలో తిరగడం ఎంత గొప్ప విషయం రా, ఎలా పర్ణశాల వేసుకున్నాడు. చీకటి పడిపోతే ఎక్కడో అరణ్య మధ్యంలో ఉంటే ఏ పులిలో పెద్ద పెద్ద అరుపులరిస్తే అదేం పెద్ద కోట కాదుగా, లోపలికొచ్చి ఇచ్చుగా. మహానుభావుడు ఎలా గడిపాడురా ధర్మం కోసం. ఇచ్చిన ఒక మాటకి ఇన్ని కష్టాలు పడ్డాడా? కష్టం అనుకోలేదు, నేను ధర్మం పాటిస్తున్నానని సంతోషించాడా? ఏమి రామాయణం రా, ఆ రాముడికి వారసున్నా నేను అని అరణ్యాన్ని చూస్తే మీకు రామాయణం జ్ఞాపకానికి వస్తుంది. మనసు ఏమవుతుందంటే రాముణ్ణి అంటుకుంటుంది, అది దాని అలవాటు. ఇప్పటి వరకు దానికి ఆలంబనం లేదు, అది ఏం పట్టుకోవాలో మీరు ఇవ్వలేదు, అది దాని ఇష్టం వచ్చింది పట్టుకుంటుంది. ఇప్పుడు మీరు ఏం పట్టుకోవాలో అందించారు, దాన్నే పట్టుకోవడం మొదలేదు. ఎక్కడికి వెళ్ళండి అదే పట్టుకుంటుంది. అడవిలో అక్కర్లేదు, మీరు చాలా దూరం నడిచారు, ఏదో పదిహేను కిలోమీటర్లలో క్షేత్రం ఉంది, అద్భుతమైన ప్రకృతి సౌందర్యం అండి నిజంగా వెడుతున్నంతసేపు అన్నారు. పదిహేను కిలోమీటర్లా నడుద్దాం, ప్రయత్నం చేద్దామండి, తెల్లవారకట నాలుగింటికి బయలుదేర బయలుదేరదాం, పోన్లేండి పది కాకపోతే పదకొండింటికి వెడతాం, మెల్లిగా పెడదాం, పోనీ అప్పుడు కూడా వెళ్ళకపోతే సాయంకాలం దర్శనం చేద్దాం, వచ్చేటప్పుడు కారులో వద్దాం, నడిచి వెళ్దాం అన్నారు. నడిచి వెడుతున్నారు. అనేక రకాలైన పక్షులు, పెద్ద పెద్ద చెట్లు, తీగలు, గాలి, పెద్ద పెద్ద సెలయేర్లు కనపడుతున్నాయి. మీకేం గుర్తొస్తుంది?
రే రామచంద్రమూర్తి మాట విడిచిపెట్టు, కానీ అసలు నా తల్లి అయోనిజ, జనక మహారాజు గారి పెద్ద కూతురు, సూర్యకిరణం మీద పడనటువంటి తల్లి, మాన్యాగురు వినీతస్య లక్ష్మణస్య గురుప్రియ, ఇది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ అన్నారే మహర్షి. ఆ సీతమ్మ అంత కోమలమైన పాదాలున్న నా తల్లి భర్త మీద భక్తితో అబ్బా అని ఒక్కరోజు అనకుండా ఎలా నడిచిందిరా ఈ అరణ్యాల్లో, ఎలా వెళ్ళిందిరా నా తల్లి అని మీకు సీతమ్మ జ్ఞాపకానికి వస్తుంది, రాముడు జ్ఞాపకానికి వస్తాడు. మీరు ఎక్కడ ఏది చూడండి, మనసులో ఒక పారవస్యం కలుగుతుంది. ఏమి ధర్మమూర్తి రామాలయానికి వెళ్ళాలని నిలబడ్డారనుకోండి, అబ్బా ఏమి మహానుభావుడు, పరవశించిపోతారు. మీ చేతిలో ఏముందో మీకు అనవసరం, అది ఏదైనా సరే అటువంటి మహానుభావుడికి ఇచ్చి నమస్కరించవలసింది అనిపిస్తుంది. ఇప్పుడు మనస్సు ఎందుకు తిరుగుతోంది, ఎందుకు పట్టుకుంది? మీరు ఇచ్చారు కాబట్టి ఆలంబనం. రామాయణం ఒక్కటే బరువు అయిందనుకోండి జీవితంలో, ఎందుకు చదువుతున్నావా పేపర్ని చెప్పాగా అందులో ఏమీ లేదని, ఎందుకు మళ్ళీ న్యూస్ పేపర్ అంతా చదువుతున్నావు అంటే చదవకుండా ఉండలేక. వాడు చెప్పాడు ఏం లేదు న్యూస్ ఇవ్వాలని, మరి ఎందుకు వింటూ చదువుతున్నావు? ఏమీ లేదని నేను కూడా తెలుసుకోవడానికి రెండు గంటలు చదువుకోవడం. మరి రామాయణం ఎందుకు చదవవు? జీవితానికి ఉద్ధరణ కదా. అంటే మనసుకి ఆలంబనం ఇవ్వడం అన్నది రాలేదు నాకు జీవితంలో. పసిపిల్లవాణ్ణి పట్టించుకోకుండా వదిలేస్తే ఎంత ప్రమాదమో, మనసుకి క్షేమకరమైన ఆలంబనలు ఇవ్వకపోవడం అంత ప్రమాదకరం. కాబట్టి ఇప్పుడు నేను దానికి క్షేమదాయకమైనటువంటి ఆలంబనాన్ని ఇచ్చాను. ఉదయం వేళ ప్రతిరోజు ఇంతసేపు కూర్చుందాం, మధ్యాహ్నం ఇలా చేద్దాం, సాయంకాలం నాకు ఏమొచ్చు ఏమి రాదు అన్న దాంతో సంబంధం లేదు, నేను ఏది చదువుకున్నానో అది ఒక రెండు గంటల పాటు ప్రజలకి చెప్తాను, దానివల్ల నా మనస్సు రెండు గంటలు భగవంతుడి చుట్టూ తిరుగుతుంది, చాలు. రోజుకి రెండు గంటల తపస్సు చేసుకున్నట్లు నేను ఏదో ఒక నిర్ణయం, కాసేపు ప్రతిరోజు దేవాలయంలోకి వెళ్ళి కూర్చుంటాను, రోజు కాసేపు రామనామం చెప్తాను, ఇంట్లో భార్యతో కలిసి విష్ణు సహస్రమో లలితా సహస్రమో చదువుకుంటాను, ఏదో ఒక నియమం పెట్టుకున్నావు. ఇప్పుడు మనసుకి ఆలంబనం ఇచ్చావు, ఆ వస్తువుని ఆధారం చేశావు. ఇప్పుడు ఆధారం చేస్తే మనసు ఆ వస్తువుని పట్టుకుని దాని యందే ప్రీతి పెంచుకుంటుంది. మీరు ఎప్పుడైనా ఒకటి బాగా ఈ విషయం నేను చెప్తున్నప్పుడు మీరు బహు అధ్యవసాయంతో పట్టుకోవాలి. భక్తికి ఇతర విషయాలు పట్టుకోవడానికి ఒక పెద్ద తేడా ఉంటుంది. మీరు ఏది పట్టుకోండి కామం అవుతుంది, ఈశ్వరుణ్ణి పట్టుకుంటే భక్తి అవుతుంది.